తల్లి ఆశీర్వాదం లేకపోతే ఏ దేవుడు కానీ ఏ గురువు కానీ ఏమీ చేయలేడు. నాలాంటి 1,00,000 మంది గురువులు వచ్చినా మీలాంటి కోటి మంది దేవతలు స్థాపించుకున్నా కూడా లాభం లేదు.
Vasanthi VC.
మనందరికీ మొట్టమొదటి కావాల్సింది, ఏ తల్లి అయితే నిన్ను 9 నెలలు కడుపులో మోసిందో, ఏ తండ్రి వీర్యంలో నుంచి నిన్ను లోపలికి తీసుకున్నదో, ఏ తల్లి అయితే తండ్రి వీర్యంలో నుంచి నిన్ను లోపలికి తీసుకున్నదో, 9 నెలలు కడుపులో మోసిందో, 1,00,000 సార్లు ఏ తల్లి అయితే మరణాన్ని మలమూత్రాల నుంచి తీసిందో, ఏ తల్లి అయితే నిన్ను 1,00,000 సార్లు ఎరుగుతే, ఉచ్చబోస్తే, వామిటింగ్ చేస్తే తీసింది, ఆ 1,00,000 సార్లు ఏ తల్లి అయితే రక్తాన్ని కూడా పాలు చేసి తాపిందో, ఆ తల్లి ఆశీర్వాదం లేకపోతే ఈ ప్రపంచంలో మనము బతికి కూడా జీవించి కూడా లాభం లేదు.
Vasanthi VC.
నువ్వు బతుకున్నావంటే, ఈ శరీరంలో ప్రాణముతో ఉన్నావంటే ప్రాణము పోసింది ఎవరు అంటే కన్న తల్లి. అందుకోసమని తల్లి మాతృదేవోభవ పితృదేవోభవ. తల్లిదండ్రుల ఆశీర్వాదం లేకపోతే గురువులు కానీ దేవుడు కానీ ఏమీ చేయలేడు. కనుక మీ జీవితంలో, కనుక మీ అందరి జీవితంలో ఒక్కరోజు కూడా మీరు ఉండకూడదు, ఈరోజు నేను నా తల్లిదండ్రిని స్మరించుకోలేదు.
Vasanthi VC.
తల్లిదండ్రిని యాద్ చేసుకోకుండా మీ జీవితంలో ఒక్కరోజు కూడా గడపద్దు.